ముంచింగిపుట్టు మండలంలో వర్షాలు కొట్టుకుపోయిన బ్రిడ్జిలు రిపేర్ చేయాలి. బరడ పంచాయతీ సొలుగంపుడు గ్రామంలో ఉన్న గొల్లిపుట్టు సొలుగంపుడు గ్రామంలో కలవర్టులు రిపేర్ చేయాలి. ముంచింగిపుట్టు మండలంలో వర్షాలు కొట్టుకుపోయిన బ్రిడ్జీలు మరమ్మతులు చేయాలి. ముంచింగిపుట్టు మండలం ఆదివాసీ గిరిజన సంఘం ముంచింగిపుట్టు మండల అధ్యక్షుడిని. మారుమూల గ్రామమైన బరడా పంచాయతీ సొలుగంపుట్టు గొల్లిపుట్టు గ్రామాలకు బొద్దపుట్టు మీదుగా గొల్లిపుట్టు సొలుగంపుట్టు వరకు పిఆర్ రోడ్డు నిర్మించారు. గతంలో గిరిజన సంక్షేమ శాఖ, ఇంజనీరింగ్ శాఖ మరియు పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ శాఖ అధికారులు గతంలో మూడు కోట్ల రూపాయలు పైనే ఖర్చు పెట్టారు. కానీ నాసిరకంగా రోడ్లు, నాసిరకంగా కల్వర్టులు, బ్రిడ్జిలు నిర్మించడం వల్ల ఇటీవల కురిసిన భారీ వర్షాలకు వర్షాలు కొట్టుకుపోవడంతో అక్కడ ప్రజలు, గిరిజనులు రాకపోకలు జరగ జరపడానికి తీవ్ర ఇబ్బందులు గురి అవుతున్నారు. కావున గతంలో ఖర్చు పెట్టినటువంటి మూడు కోట్ల నిధులపై ఏ కాంట్రాక్ట్ జేబులో వెళ్ళాయో, ఏ ప్రజాప్రతినిధుల జేబులో వెళ్ళాయో పూర్తి స్థాయిలో విచారణ జరిపించాలని చెప్పి ఈరోజు సొలగంపుట్టు గొల్లిపుట్టు గ్రామ ప్రజలు ఐటీడీఏ స్పందన ఎదురుగా ఈరోజు నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. కావున తక్షణమే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం స్పందించి ఆ మూడు కోట్ల నిధులపై విచారణ జరిపించి పర్మనెంట్ గా బ్రిడ్జి నిర్మించాలి, పర్మనెంట్ గా రోడ్లు నిర్మించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. గొల్లి
ఈరోజు బరడా పంచాయతీ ఆ పరిధిలో మొత్తంగా కూడా ట్రైబల్ వెల్ఫేర్ పంచాయతీరాజ్ వ్యవస్థ నుంచి ఈరోజు దాదాపుగా మూడు కోట్ల జరిగింది, కలవటేయడం జరిగింది. కానీ అది కొద్ది వర్షంతోనే ఈ రోజు మొత్తం కొట్టుకోవడం జరిగింది. అందుకే ఆ మూడు కోట్ల నిధుల మీద ఇమీడియట్లీ గా ప్రభుత్వ అధికారులు విచారణ చేప- చేపట్టాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదే కాకుండా ఏదైతే కొట్టుకుపోయినటువంటి బ్రిడ్జిలు ఉన్నాయో, రోడ్డు ఉందో ఆ ప్రాంతంలో పర్మనెంట్ గా బీటీ రోడ్డు అని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఈరోజు ఈ ప్రజా వేదిక కార్యక్రమంలో భాగంగా ఈరోజు నిరసన చేయడం జరుగుతుంది. ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు స్పందించకపోతే ఖచ్చితంగా ఐటీడీఏ ముందు కూడా నిరసన తెలియజేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా ఉండి ఉంటే ఈరోజు ఖచ్చితంగా ఆ రోడ్డు నాణ్యతగా వేసి ఉండేవాళ్ళు. కానీ ఇంజనీరింగ్ అధికారులు పర్యవేక్షణ చేయకుండానే వాళ్ళు అప్రోచ్ చేసారని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా ఈరోజు మూడు కోట్లకు పైబడి నిధులు ఖర్చు పెట్టారు. కానీ ఏ కనీసం మూడు కోట్లకు పైబడి ఖర్చు పెట్టి కూడా ఈరోజు నాణ్యత వేయకుండా ఈరోజు చాలా నిగ- నిర్లక్ష్యంగా వేయడం జరిగింది. దానికి ప్రజలు పాలు దఫాలుగా ఈరోజు అధికారులు దృష్టికి తీసుకెళ్ళినా కూడా స్పందించకుండా ఈరోజు చాలా నిర్లక్ష్యం వహిస్తున్నారు. అందుకే ఆ అధికారులపై, ఆ కాంట్రాక్ట్ పై కూడా ఇమీడియట్లీ గా చర్య తీసుకొని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
సుల్గంపుట్టు బరడా పంచాయతీ మాకి మూడు సంవత్సరం బట్టి రోడ్డు వేశారు. అక్కడ ఇప్పుడు బైకులు తిరగడానికి అవ్వట్లేదు, బళ్ళు తిరగడానికి అవ్వట్లేదు. ఎక్కడైనా పేషెంట్ అయితే అక్కడ నుంచి మోయడానికి అవుతుంది. మెడికల్లో తీసుకెళ్ళాలన్నా ఎక్కడ తీసుకెళ్ళాలన్నా పర్మనెంట్గా బ్రిడ్జ్ మాకు కావాలి.
బరడా పంచాయతీ సొలుగంపుడు గ్రామంలో ఉన్న గొల్లిపుట్టు సొలుగంపుడు గ్రామంలో కలవర్టులు రిపేర్ చేయాలి. ముంచింగిపుట్టు మండలంలో వర్షాలు కొట్టుకుపోయిన బ్రిడ్జీలు మరమ్మతులు చేయాలి. ముంచింగిపుట్టు మండలం సొలుగంపుడు గ్రామంలో వర్షాలు కొట్టుకుపోయిన బ్రిడ్జీలు మరమ్మతులు చేయాలి. పర్మనెంట్ గా తారు రోడ్డు నిర్మించాలి. సొలుగంపుడు గ్రామంలో గొల్లిపుట్టు సొలుగంపుడు గ్రామాల మధ్య కొట్టుకుపోయిన కలవర్టులు రిపేర్ చేయాలి.